ఆరు చెడు గుణాలు తల్లి గర్భంలో పిండదశలో ఉన్నప్పుడే ప్రాథమిక మనసుతో వస్తాయి. వాటిని అతి తక్కువ స్థాయికి తీసుకురావడమే వాటిని సంస్కరించడం. కానీ చదువు అనేది పుట్టిన తర్వాత ప్రపంచాన్ని చూస్తూ ద్వితీయ మనసులో ప్రాథమిక మనసుతో కూడిన ఆత్మచేత రాయబడుతుంది. ఏమీ తెలియని చిన్నతనంలో మూఢనమ్మకాలు, తప్పుడు అలవాట్లు మరియు ప్రవర్తన ప్రవేశిస్తాయి. వయసుతో పాటు అవి గట్టిపడతాయి. పెరుగుతూ నేర్చుకున్న వారి చదువు, చూసిన విశాల ప్రపంచం వాటిలో కొంత మార్పు తీసుకురావచ్చు. కానీ చదువు మరియు సంస్కరించబడిన గుణాలు సమాంతరంగా సాగుతూ ఉంటాయి. ఆరు గుణాలే మనిషి యొక్క ప్రాపంచిక వ్యవహారాలలో ప్రతిస్పందన లేదా ప్రవర్తన లేదా స్వభావం అవుతుంది. ఆ గుణాలు చుట్టూ ఉన్న పరిస్థితుల ప్రాబల్యంతో మరియు ఆ శిశువు యొక్క అనుభవాలతో కొంత మారవచ్చు లేదా దాచబడవచ్చు. అలా గుణాలు కొంత వరకు సంస్కరించబడతాయి లేదా మారతాయి. పుట్టుకతో వచ్చిన గుణాలలో సంపూర్ణ సంస్కరణ అంటే దైవత్వ లక్షణాలు ధ్యానంతో మాత్రమే వస్తాయి. ప్రాపంచిక చదువు అనేది శిశువు పుట్టిన తర్వాత మొదలై ఇంట్లో, స్కూల్లో, కాలేజీల్లో అనేక మంది గురువుల చేత మార్చబడుతూ అభివృద్ధి చెందుతూ పోతుంది. అలా నేర్చుకున్న విషయాలతో శిశువు పెరిగి కలెక్టర్ కావచ్చు, లేదా పోలీస్ కావచ్చు, లేదా డాక్టర్, ఇంజనీర్, లాయర్ ఇలా ఎంతో గొప్ప పదవులు సాధించవచ్చు. చదువు అనేది కంటిన్యూస్గా ఒకటి రెండు దశాబ్దాల పాటు గొప్ప గొప్ప వారి చేత సరిదిద్దబడుతూ పెంచబడుతూ పోతుంది. కానీ పుట్టుకతో వచ్చే గుణాలను సంస్కరించే విద్యా వ్యవస్థ ఈ కాలంలో అంతగా ప్రాచుర్యంలో లేదు. వేదకాలంలో గురుకుల విద్యా వ్యవస్థ అలాంటి పనే అత్యంత ప్రాధాన్యత గల అంశంగా చేసేది. నిజానికి అదే అత్యంత ప్రాధాన్యత కలిగిన విషయం. ఎందుకంటే మనిషి జీవితమంతా ప్రపంచానికి ఇచ్చే ప్రతిస్పందన అతని స్వభావం మీద ఆధారపడి నడుస్తుంది. అదే అతని సుఖ సంతోషాలకు, పేరు ప్రఖ్యాతులకు కారణమవుతుంది. మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాల తీవ్రత చాలా ఎక్కువగా ఉంటే అది రాక్షస గుణం, చాలా తక్కువగా ఉంటే అది దేవతా గుణం. రాక్షస గుణం కల వ్యక్తి తీసుకునే తప్పుడు నిర్ణయాలతో తాను నష్టపోవడమే కాకుండా అతనే కనుక దేశానికి పరిపాలకుడైతే ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. గుణాలు సంపూర్ణంగా సంస్కరించబడే ధ్యాన సాధనం ఒకటి ఉందని చాలామందికి తెలియదు. ఆ సాధనతో గుణాలు స్పృశించబడినంత వరకు వాటిలో మార్పు అసంభవం. అవి ప్రాపంచిక ఓటములతో దాచబడుతూ ఉంటాయి, కానీ మార్చబడవు. కొన్ని మార్చబడినా అవి నామమాత్రంగానే ఉంటాయి.
తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, ప్రాపంచిక చదువులు నేర్పే గురువులే తమ తమ లోపభూయిష్టమైన గుణాలతో అంటే స్వభావంతో తమ జీవితంలో ఇబ్బందులు పడుతూ వాటిని మార్చుకోలేక విషాదాలకు గురి అవుతుంటారు. ఇక వారు పిల్లలకు ఏం నేర్పగలరు?
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.